హాయ్, నమస్తే, welcome to SRS youth channel. Komuram Bheem Asifabad జిల్లా బెజ్జూరు మండల కేంద్రంలో రైతు వేదికలో ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా MLC జిల్లా కలెక్టర్ గారితో కలిసి రేషన్ కార్డుల పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా స్థానిక సంస్థల MLC మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
రెండు కొత్త రేషన్ కార్డ్స్ మీ అందరికీ ఇస్తున్నాం. చాలా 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 శుభాకాంక్షలు అందరికీ. సో ఇంకొకటి అంటే మెంబర్ అడిషన్ కూడా 980, సో 85, 985, 985 వరకు అది కూడా మెంబర్ అడిషన్స్ కూడా అవుతున్నాయి. సో చాలా చాలా.
12 సంవత్సరాల నుంచి మనందరం కూడా ఈ రేషన్ కార్డుల కోసం నిరీక్షిస్తున్న సమయం. గత ప్రభుత్వాలు సుమారు 12 సంవత్సరాల నుంచి ఎక్కడ కూడా నూతన రేషన్ కార్డులు కూడా జారీ చేయని విషయం. మరి ఈ రోజున రాష్ట్రమంతటా కూడా ఆనాడు మరి ప్రజాపాలనలో జనవరి 2025లో మనందరం కూడా దరఖాస్తులు పెట్టుకున్నటువంటి సందర్భంలో ఆనాడు మరి క్షేత్రస్థాయిలో ఆ దరఖాస్తులను పరిశీలించి మరి వాటిని వెరిఫికేషన్ చేసిన తర్వాత ఈ రోజున ప్రభుత్వం నూతన రేషన్ కార్డులని జారీ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి పెంచికల్పేట మండలంలో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జిల్లా పాలనాధికారి గౌరవనీయులు వెంకటేష్ దోత్రే గారు. ఎందుకంటే అనేక ప్రజాప్రభుత్వంలో అనేక సంక్షేమ పథకాలకి ప్రామాణికం ఈ రేషన్ కార్డు. ఈ రేషన్ కార్డు వస్తే మనము అనేక ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలకి అర్హులవుతాం. దేనికైనా కూడా రేషన్ కార్డునే ప్రామాణికంగా ప్రభుత్వం గుర్తిస్తుంది. ఎందుకంటే దారిద్ర్య రేఖ కంటే దిగువ ఉన్నటువంటి వారిని గుర్తించేయడానికి ఈ ఆహార భద్రత కార్డే ముఖ్యం. కాబట్టి ఈ రేషన్ కార్డు ఉన్నట్టయితే మనం చాలా మటుకు అనేక సంక్షేమ పథకాల అర్హులను కూడా అవుతాం. ఈ రేషన్ కార్డు ఉంటే మనకి ప్రతి ఒక్కరు రాబోయే రోజుల్లో ఉచితంగా చేపల పంపిణీ కార్యక్రమం కూడా, పెంపకం కూడా మహిళలకి ఇవ్వడం జరుగుతున్నది. ఈ రోజున మహిళ ఏదైతే గ్రూపులు ఉన్నాయో వాటికే మరి కొన్ని అద్దె బస్సు, కిరాయి బస్సులు కూడా ఇచ్చి ఆర్టీసీకి నడిపించినటువంటి వ్యవస్థ. ఈ రోజున సోలార్ ప్లాంట్లు కూడా మహిళలకు ఇచ్చి ఎవరైనా ఇక్కడ మండలాల్లో సౌరశక్తి సోలార్ ప్లాంట్ పెట్టుకుంటే కూడా మహిళలు కల్పించేటువంటి వెసులుబాటు. అనేక ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు కూడా మహిళలను ఉద్దేశించి, ఎందుకంటే మహిళలే రేపు రాబోయే రోజుల్లో ఆర్థికంగా బలపడాలి. మహిళలు స్వయం ఆర్థిక ప్రతిపత్తి ఉంటే అయితే వారి కుటుంబాన్ని మరి మంచిగా పోషిస్తూ అభివృద్ధిలోకి తీసుకొస్తూ వచ్చిన రూపాయలు సక్రమంగా ఖర్చు పెడతారనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేస్తూ పోవడానికి గర్వపడతా ఉన్నాను. ఇకపోతే ఈ మండలంలో కొన్ని సమస్యలు ఉన్నాయి. గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు కాబట్టి కొన్ని కొన్ని మీ ముందు కూడా వారికి మీరు చెప్పినటువంటి సమస్యలని వారి దృష్టి కూడా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. ముఖ్యంగా ఈనాడు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం సార్ మన ప్రతి గ్రామానికి కూడా. ఒక 6 జీపీలలో మాత్రం కొద్దిగా ఫారెస్ట్ వాళ్ళతో ఇబ్బంది ఉండి ఈ రోజున కమర్గాం కానీ, ముర్లగూడ, జిల్లెడ, ఆగర్గూడ, నందిగామ, కొండపల్లి వీటిల్లో మాత్రం కొద్దిగా ఫారెస్ట్ అధికారులు కట్టనీయటం లేదు. ఇదే మన మిగతా మండలాల్లో సుష్మీర్లో కానివ్వండి, వేరే చోట దిగడ దైగాం మండలంలో కానివ్వండి, అన్నీ కూడా నిర్మాణాలు అవుతున్నాయి. కానీ కొద్దిగా పెంచికల్పేట మండల వాసులు కొద్దిగా బాధతో ఉన్నారు. ఎందుకంటే పక్క మండలాలలో మరి అక్కడైతే మరి పర్మిషన్స్ వస్తున్నాయి కానీ ఇక్కడైతే రావటం లేదు. మరి వారు కూడా ఏదో లిఖితపూర్వకంగా ఉత్తరాలు కూడా ఇచ్చిండ్రు అని చెప్పి ఎంపీడీఓ గారి ఆఫీస్ నుంచి తెలిసింది. కాబట్టి దయచేసి తొందరగా అవి కట్టిస్తే కూడా మరి బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా ప్రస్తావిస్తూ, ఎందుకంటే 17 సంవత్సరాల కిందట ఎప్పుడో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం. దాని తర్వాత 17 సంవత్సరాల నుంచి కూడా ఈ గ్రామాల్లో ఉన్న నిరుపేదలు గూడు కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. ఈ రోజున ఈ ప్రభుత్వం 17 సంవత్సరాల తర్వాత ఎప్పుడో ఇచ్చిన ఇళ్ల తర్వాత మరి ఈ రోజున నియోజకవర్గానికి 3,500 ఇళ్ల చొప్పున మరి కేటాయించడం, దాంట్లో మరి ప్రతి గ్రామానికి వెళ్తే కూడా ఇందిరమ్మ ఇల్లు నిర్మాణంలో ఉంటాం. కానీ కొన్ని చోట్ల దురదృష్టవశాత్తు గ్రామ కంఠంలో ఉన్నటువంటి వాటిని కూడా ఫారెస్ట్ అధికారులు అటవీ భూమి అనటం, మరి అక్కడ కూడా కొద్దిగా నిర్మాణానికి అడ్డుకుంటున్నారు కాబట్టి దాన్ని పరిశీలించమని కోరుతా ఉన్నాను. అదేవిధంగా మండలం కూడా ఇప్పుడు వర్షాకాలం వస్తుంది, సీజనల్ వ్యాధులు కూడా ప్రబలే అవకాశం ఉన్నది. చాలా చోట్ల ఇంకా కూడా బ్లీచింగ్ పౌడర్ సప్లై కూడా మరి పెట్టలేదని కూడా తెలిసింది. మరి దయచేసి మరి మండల అధికారులు ఇంటెంట్ పెడితే మాత్రం ఆ బ్లీచింగ్ సప్లై తోడు కూడా, ఎందుకంటే ఇది చాలా మారుమూల ఉన్నటువంటి ప్రాంతం. వాస్తవానికి అంబులెన్స్లు వెళ్ళాలన్నా మురళి కూడా కమరగామ అక్కడ కూడా కొద్దిగా దూరభారం అవుతుంది. ఈ సీజన్ వాళ్ళని ముందే నివారిస్తేనే బాగుంటుంది. మరి ప్రతి గ్రామ పంచాయతీల్లో కూడా బ్లీచింగ్ పౌడరు, అదేవిధంగా పిఎస్సీలలో వాటిల్లో కూడా సరైనటువంటి మందుల సప్లై కూడా లేదనే విషయం కూడా చెప్పారు. కాబట్టి దయచేసి వాటిని కూడా సమకూర్చాలని సందర్భంగా తెలియపరుస్తూ, మరి మన కోసం, మన బాగు కోసం మరి ఇంత చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు గారు కూడా గట్టిగా చెప్పాలి.
సంవత్సరాల నుంచి కూడా వేచి చూస్తూ ఉన్నాం మనం. ఇటువంటి తరుణంలో మరి ప్రభుత్వం మనందరికీ కూడా అవసరాల కోసం నూతనంగా రేషన్ కార్డులు కానివ్వండి, సవరించిన రేషన్ కార్డులు జారీ కార్యక్రమం మొదలు పెడతాం. బెజ్జూర్ మండలంలో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి